శామీర్ పేట్ కట్ట మైసమ్మ అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని బిజెపి మేడ్చల్ జిల్లా ఉపాధ్యక్షులు ఎల్లంపేట్ గౌరారం జగన్ గౌడ్ అన్నారు. మంగళవారం శామీర్పేట్ మండల కేంద్రంలోని శ్రీ కట్ట మైసమ్మ అమ్మవారిని బిజెపి నాయకులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్లంపేట్ గౌరారం జగన్ గౌడ్ మాట్లాడుతూ అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రజలందరూ సంతోషంగా ఉండేలా చూడాలని అమ్మవారిని కోరుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో బిజెపి అభ్యర్థులు గెలిచేలా దీవించాలని వెదుకున్నానన్నారు. శామీర్పేట్ మండల బిజెపి అధ్యక్షులుగా ఎన్నికైన కొరివి కృష్ణ ముదిరాజ్కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శామీర్పేట్ మండల బిజెపి అధ్యక్షులు కొరివి కృష్ణ ముదిరాజ్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో బిజెపి మండల అధ్యక్షులుగా నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. జిల్లా కమిటీ సహారంతో మండలంలో బీజేపీని మరింత అభివృద్ధి పరుస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు సాగర్ గౌడ్, మల్లేష్ ముదిరాజ్, రాఘవరెడ్డి, మహేష్, గోపాల్, నాగరాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు షామీర్పేట్ మండలంలోని కట్టమైసమ్మ అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. మండలాధ్యక్షుడు, షామీర్పేట నూతన మండలాధ్యక్షుడు కొరివి కృష్ణ ముదిరాజు గారి నాతో పాటు ఉండడం జరిగింది. షామీర్పేట ప్రజలకు మరియు జిల్లా ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంచాత సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది. రాబో ఎన్నికలలో షామీర్పేటతో పాటు జిల్లాలో భారతీయ జనతా పార్టీ గ్రామ పంచాయతీ మరియు మున్సిపాలిటీలు, ఎంపీటీసీలు అన్నీ కూడా కైవసం చేసుకోవాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఈ ఈ విషయంలో నూతనంగా ఎన్నికైనటువంటి కృష్ణ ముదిరాజు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారు షామీర్పేట మండలంలో పార్టీని మరింత అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి, అదేవిధంగా వారికి ఆ రకమైన శక్తిని ప్రసాదించాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది.
మండల నూతన అధ్యక్షునిగా ఎన్నికైనందుకు నేను షామీర్పేట మండల ప్రజలందరికీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మన జిల్లా ఉపాధ్యక్షులు గారు గౌరారం జగన్ గౌడ్ గారు ఈరోజు మన షామీర్పేట మండల అమ్మవారి దర్శనాన్ని దర్శించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
రానున్న రోజుల లోపల షామీర్పేట మండలంలో షామీర్పేట కానీ, అలియాబాద్ కానీ, లాల్గడి మలక్పేట కానీ గ్రామ పంచాయతీల లోపల వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ భారీ మెజారిటీతో గెలవాలని చెప్పేసి పెద్దలు నాకు సూచనలు ఇవ్వడం జరిగింది. దాని మేరకు నేను కష్టపడి పనిచేసి షామీర్పేట మండలం లోపల గ్రామ పంచాయతీ లోపల సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ గెలిపించడం కోసం పూర్తి స్థాయిలో కష్టపడి వారి పేరును నేను నిలబెడతానని జిల్లా అధ్యక్షులు కానీ, వైస్ ప్రెసిడెంట్లు కానీ వారి పేరును నిలబెట్టడానికి నేను ముందుండి కష్టపడి పనిచేస్తానని నేను వారికి నేను హామీ ఇవ్వడం జరిగింది. జై శ్రీరామ్.